అందరికీ నమస్కారము. భగవద్గీతలోని ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు మనకు ఏమేం ప్రబోధించారు అన్న విషయాలను ప్రతిరోజు మనము ఆ చాప్టర్స్లో ఉన్న శ్లోకాలకి అర్థాలు తెలుసుకుంటూ ఉన్నాము. సో ఈరోజు కూడా మనము దాన్ని కంటిన్యూ చేస్తూ వెళ్దాము. సో ముందుగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి నా ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఇది ఇంకొంతమంది చూడగలిగే అవకాశం కలుగుతుంది. ఓకేనా? సరే, మరి మనం ఇప్పుడు ముందుకు వెళదాము. నిన్న మనము ఏం డిస్కషన్ చేసుకున్నామంటే, మాట్లాడుకున్నామంటే, భగవద్గీతలోని 3వ చాప్టర్ కర్మయోగము. కర్మయోగంలో 3.15 వరకు మనం మాట్లాడుకున్నాం. ఎవరైతే ఈ వీడియోలోకి డైరెక్ట్గా వచ్చారో వాళ్ళు ప్రీవియస్ వీడియోలు కూడా చూసినట్లయితే వాళ్ళకి చక్కగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఈ సమస్త మానవాళికి ఏమని ప్రబోధించారు అని ఎంతో బాగా దాని అర్థము భగవద్గీతలో ప్రతి శ్లోకానికి అర్థము చాలా ప్లెయిన్ తెలుగులో మీకు చక్కగా కనిపిస్తుంది. దాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. చూడండి. సో డైరెక్ట్గా దీనికి వచ్చిన వాళ్ళకి అర్థం అవటం కోసం ఒక 2 లైన్లలో మనం అసలు ఏం జరిగింది ఇంతకు ముందు అనేది చూద్దాం. సో ఇది కురుక్షేత్ర సంగ్రామము. ఇక ఆ మూమెంట్లో అన్నమాట. ఆ మూమెంట్లో ఒకవైపు కౌరవులు, ఒకవైపు పాండవులు, బారులు తీరిన లక్షలాది సైనికులు ఇక ఆ యుద్ధానికి రెడీ అయి ఉన్నారు. అప్పుడు కృష్ణుల వారిని అర్జునుల వారు, కృష్ణ రథాన్ని మధ్యలోకి తీసుకెళ్ళి నిలబెట్టు, నేను అటు కౌరవుల వైపు ఎవరెవరు వచ్చారో చూడాలి అన్నారు. సో వాళ్ళు మధ్యలోకి వెళ్ళి నిల్చున్నారు. అప్పుడు అర్జునుల వారు కౌరవుల వైపు ఉన్న అందరినీ చూసి గురువులని, భీష్ముల వారిని, ఇంకా ద్రోణాచార్యుల వారిని, వాళ్ళ సమస్త రక్త సంబంధీకులని, ప్లస్ వాళ్ళ మేనల్లుళ్ళు, వాళ్ళ బంధువర్గము, వాళ్ళందరినీ చూసి చాలా దుఃఖానికి లోనవుతాడు. లోనయ్యి, కృష్ణ వీళ్ళందరూ నా రక్త సంబంధీకులే, వీళ్ళని చంపటం వల్ల నేను పాపాన్ని మూటగట్టుకున్న వాడిని అవుతాను, ఈ యుద్ధాన్ని నేను చేయలేను అని ఒక మాయలోకి వెళ్ళిపోతాడు. గాండీవాన్ని జార విడిచి ఆయన రథంలో కూలబడిపోతాడు.
అప్పుడు శ్రీకృష్ణుల వారు ఆయనకి ప్రబోధ చేస్తూ ఉంటారు. ఆయన కర్తవ్యం ఏంటి అన్న విషయాలను ఇంతకు ముందు chapter, first chapter, Bhagavad Gita first చాప్టర్లో అర్జున విషాద యోగము, సెకండ్ చాప్టర్ సాంఖ్యయోగంలో అర్జునులు ప్రబోధిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుల వారు ప్రబోధిస్తూ ఉంటారు. అర్జునుల వారికి ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ ఉంటారు. సో ఇదంతా సంజయుల వారు, ధృతరాష్ట్రుల వారు కళ్ళు లేవు కదా, ఆయన అంతఃపురంలో ఉంటారు. సో ఇదంతా ఆయన సంజయుల వారు దివ్య దృష్టితో, ధృతరాష్ట్రుని యొక్క మంత్రి అయిన సంజయుల వారు ఆయనకున్న దివ్య దృష్టితో చూసి ధృతరాష్ట్రుల వారికి వివరిస్తూ ఉంటారు. ఇదిగో అర్జునుడు ఇలా అంటున్నాడు, శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు అని. సో ఇక్కడ ఈ మూడవ చాప్టర్, భగవద్గీతలోని మూడవ చాప్టర్ అయిన కర్మయోగంలో శ్రీకృష్ణుల వారు ఏం చెప్తున్నారు అన్నది మనం చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణుల వారు ఏం చెప్తున్నారు 3.16 నుండి ఆ శ్లోకానికి అర్థం ఏంటో నేను మీకు చెప్తున్నాను. వేదాలతో నిర్దేశింపబడిన ఈ యజ్ఞ చక్రములో తమ బాధ్యతలను నిర్వర్తించని వారు పాపులు. వారు తమ ఇంద్రియ భోగాల కోసమే జీవిస్తారు. అట్టి వారి జీవితం వ్యర్థం. చూడండి అర్జున, వేదాలలో ఏదైతే రాయబడిందో, వేదాలలో మనుషులు లేదా యజ్ఞ చక్రంలో వాళ్ళ వాళ్ళ బాధ్యత ఏంటి అని రాయబడిందో దాని ప్రకారం ఎక్స్క్యూజ్ మీ, దాని ప్రకారం నడుచుకోని వారు, దానిలో ఉన్న విషయాలను నెరవేర్చని వారు పాపులు, అంటే పాపం చేసిన వారితో సమానం. వారు తమ కోసమే, తమ ఇంద్రియాలను సాటిస్ఫై నెరవేర్చుకోవటానికే బతుకుతుంటారు. అట్టి వాళ్ళ జీవితం వ్యర్థం. కర్తవ్యాలను నిర్వర్తించకుండా, వేదాలలో రాయబడినట్లుగా జీవించకుండా మన సంతోషాల కోసం, మన సుఖాల కోసం ఎవరైతే బ్రతుకుతూ ఉంటారో అట్టివారు పాపులతో సమానం. వాళ్ళ జీవితం వ్యర్థమైనది అని చెప్పారు శ్రీకృష్ణుల వారు. కానీ ఎవరైతే ఆత్మయందే రమింతురో, ఎవరైతే ఆత్మతత్వాన్ని అర్థం చేసుకుందురో, జ్ఞానులవుతారో, ఆత్మయందే సంతుష్టులవుతారో వారికి ఎట్టి కర్తవ్యము ఉండదు. ఎవరైతే ఆత్మ యొక్క నిజమైన అర్థాన్ని గ్రహిస్తారో, ఎవరైతే వాళ్ళ కర్తవ్యాలను గుర్తించి ముందుకు వెళతారో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్తున్నారు. ఇటువంటి ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను కర్మలను చేయటం వల్ల ఆత్మ యందు సంతుష్టులైన వాళ్ళకి ఆత్మజ్ఞానం తెలుస్తుంది, వాళ్ళు జ్ఞానులవుతారు. సో ఇలాంటి ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను కర్మలను చేయటం వలన కానీ చేయకపోవటం వలన కానీ ఆత్మజ్ఞానాన్ని పొందుతారు. జీవితానికి పరమార్థాన్ని అర్థం చేసుకుంటారు. వాళ్ళు దేవునిపై దృష్టి పెట్టి వాళ్ళ ఆత్మలో సాక్షాత్కరించుకుంటారు. ఇలాంటి వాళ్ళు కర్మలు చేయటం వల్ల కానీ చేయకపోవటం వల్ల కానీ ఏమి లాభం ఉండదు, ఏమి నష్టం ఉండదు. వాళ్ళు తమ స్వార్థ ప్రయోజనం కోసం వారు ఇతర జీవుల మీద ఆధారపడాల్సిన అవసరము లేదు. కాబట్టి మమకార ఆసక్తుల్ని విడిచిపెట్టి, ఏవైతే మమకారాలు ఉన్నాయో ఆ వాటిని వదిలిపెట్టి నీ పనులను ఒక కర్తవ్యములాగా నిర్వహించుము. ఏలననగా కర్మ ఫలములపై ఆసక్తి లేకుండా పని చేయటం వలన మానవుడు ఆ పరమాత్మను చేరుకోగలడు. అర్జునా, నువ్వు అర్థం చేసుకోవయ్యా, మమకార ఆసక్తులను విడిచిపెట్టి నీ పనులను ఒక కర్తవ్యంగా చేసావంటే ఆ పనులను చేయటం వలన ఏ కర్మ ఫలములపై ఆసక్తి లేకుండా, దానికి వచ్చే ఫలములపై ఆసక్తి లేకుండా చేయటం వలన మానవుడు పరమాత్మను చేరుకోగలడు. తమ ధర్మములను నిర్వర్తించుట ద్వారానే జనక మహారాజు వంటి వారు సిద్ధిని పొందారు. ప్రపంచానికి ఒక చక్కటి ఆదర్శం చూపటానికి నీవు కూడా నీ కర్తవ్య నిర్వహణ చేయాలి. గొప్పవారు చేసే పనులు సామాన్య జనుకులు అనుసరిస్తారు. వాళ్ళు నెలకొల్పిన ప్రమాణాన్నే ప్రపంచమంతా అనుసరిస్తారు. అర్జున, ఆయన చెప్తున్నారు ఇంకా, మన కర్మలను నిర్వర్తించుట ద్వారానే భగవంతుణ్ణి మనం చేరుకోగలం. ఇంకా ఆయన ఉదాహరణగా చెప్తున్నారు, జనక మహారాజు వంటి వారు ఆయన కర్మలను నిర్వర్తించటం వల్ల ఆయన సిద్ధిని పొందారు. ప్రపంచానికి కూడా ఒక ఆదర్శంగా నిలిచారు.
అలానే నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అర్జున. ఇప్పుడు గొప్ప వాళ్ళు గొప్ప పనులు చేస్తే సామాన్యులు ఏమనుకుంటారు? పలానా రాజుగారు పలానా పనులు చేశారు, మనం కూడా అలాంటి మంచి పనులు చేయాలి అని ఆలోచిస్తారు. ఆ పనులని ముందుకు తీసుకెళ్తారు, చేస్తారు. ఇప్పుడు అశోకుడు రోడ్లకి ఇరువైపులా చెట్లను నాటించారు అని మనం చెప్పుకుంటాం కదా, అవును కదా? సో చెట్లని నాటే పని ఎంత మంచి పని. అంత మంచి పనిని తర్వాత సామాన్యమైన జనులు కూడా అనుసరించారు, చెట్లని నాటటం ప్రారంభించారు. సో అట్లనే ఆయన చెప్తున్నారు, గొప్పవారు ఎలాంటి మంచి పనులు చేస్తారో సామాన్యులు కూడా దాని నుండి నేర్చుకొని వాళ్ళు కూడా ఆ పనులు చేయటం అవలంబిస్తారు. ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు. ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు అర్జున. నాకు పొందవలసింది ఏమీ లేదు, సాధించవలసింది ఏమీ లేదు. అయినా నేను చేయాల్సిన విధులను చేస్తూనే ఉంటాను. చూడండి ఎంత చక్కగా చెప్పారో శ్రీకృష్ణుల వారు. ఈ ముల్లోకాలలో, మూడు లోకాలలో, పాతాళము, భూమి, ఆకాశము, నాకు చేయాల్సిన కర్తవ్యం ఏమీ లేదు. ఆయనే పరమాత్మ. ఆయనే మొత్తం ఈ సమస్త సృష్టిని నడిపించేది, మొత్తాన్ని ఏలే పరమాత్మ. ఆయనకి ఏమి కర్తవ్యం ఏముంటుంది? ఆయన భూమి మీదకి వచ్చి ఒక దిశానిర్దేశం ఇవ్వాల్సిన అవసరం ఆయనకి ఏముంటుంది? ఆయనే అందరినీ సృష్టించిన పరమాత్మ. ఆయన అదే చెప్తున్నారు, నాకు ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు అర్జున. నాకు పొందవలసింది కూడా ఏమీ లేదు, సాధించవలసింది ఏమీ లేదు, పొందాల్సింది ఏమీ లేదు. అయినా కూడా నేను చేయాల్సిన విధులను నేను చేస్తూనే ఉంటాను. ఆయన చేయాల్సిన విధులు అంటే ఆయన కూడా చేస్తున్నాడు పనులను. ఆయన కూడా మనకి గీత బోధించి సమస్త మానవాళికి చెప్తున్నాడు. ఆయన విధులను ఆయన నిర్వర్తిస్తూనే ఉన్నారు. అదే చెప్తున్నారు, నేను నా విహిత కర్మలను జాగ్రత్త చేయనిచో ఓ పార్థ, అందరు మనుషులు నా దారిని అన్ని విధాలుగా అనుసరిస్తారు.
నేను నా కర్తవ్యములను చేయకపోతే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి. జరిగే అల్లకల్లోలానికి నేనే బాధ్యుణ్ణి అవుతాను మరియు మానవ జాతికి శాంతి లేకుండా అవుతుంది. చూసారా, ఆ పరమాత్మ అయిన శ్రీకృష్ణుల వారు కూడా ఆయన కర్తవ్యాన్ని ఆయన చేస్తూనే ఉంటారు. ఆ కర్తవ్యాన్ని ఆయన చేయకపోతే ఏమవుతుందో అర్జునుడికి వివరిస్తున్నారు. నా కర్తవ్యాన్ని చేయకపోతే ఈ సమస్త లోకాలు నాశనం అవుతాయి. జరిగే అల్లకల్లోలానికి ఆ పరమాత్ముడైన శ్రీకృష్ణుల వారే బాధ్యుడు అవుతాడు మరియు మానవ జాతికి శాంతి లేకుండా పోతుంది. అజ్ఞానులు కర్మ ఫలములందు ఆసక్తి మమకారంతో తమ విధులను నిర్వర్తించినట్లుగా ఓ భరతవంశీయుడా, జ్ఞానులు కూడా జనులకు సరైన మార్గదర్శకం చేయటం కోసం తమ కర్మలను నిర్వర్తించాలి. చూడర్జునా, ఎంత మంచి మాటలండి ఇవి. అజ్ఞానమైన సామాన్యంగా ఆలోచించే వాళ్ళు కర్మఫలాలందు ఆసక్తితో దాని మీద ఉన్న మమకారంతో తమ విధులను నిర్వర్తించినట్లుగా ఓ భరతవంశీయుడా, ఓ అర్జున, జ్ఞానులు కూడా, జ్ఞానవంతులు కూడా జనులకు సరైన మార్గనిర్దేశం కోసం, మార్గనిర్దేశం చేయటం కోసం తమ కర్మలను నిర్వర్తించాలి. కర్మలను ఆచరించకుండా ప్రేరేపించటం ద్వారా, కర్మలను ఆచరించకుండా ప్రేరేపించటం వలన ఫలాసక్తితో కర్మలను చేసే అజ్ఞానుల బుద్ధిని మనం ఏంటి, మనం దాని మీద వచ్చే ఫలాలతో ఆసక్తితో అజ్ఞానుల బుద్ధిని కర్మలను ఆచరించకుండా ప్రేరేపించటం ద్వారా ఫలాసక్తితో కర్మలను చేసే అజ్ఞానుల బుద్ధిని జ్ఞానులు భ్రమకు గురి చేయరాదు. బదులుగా జ్ఞానోదయ స్థితితో తమ విధులను నిర్వర్తిస్తూ అజ్ఞానులను కూడా విహిత కర్మలు చేయటానికి స్ఫూర్తినివ్వాలి. అజ్ఞానులు ఏం చేస్తారు? దాంట్లో వచ్చే ఫలాలని ఎంజాయ్ చేయటానికి వాళ్ళు వాళ్ళ కర్మలను నిర్వర్తిస్తారు. కానీ జ్ఞానోదయులు జ్ఞానవంతంగా వాళ్ళ కర్మల్ని నిర్వర్తించి ఈ అజ్ఞానులకు కూడా జ్ఞానాన్ని ఇచ్చేటట్లు స్ఫూర్తిగా నిలవాలి అని చెప్తున్నారు. అన్ని కార్యాలు కూడా ప్రకృతి త్రిగుణముల చేత చేయబడుతుంది.
కానీ అజ్ఞానంలో జీవాత్మ తాను ఈ శరీరమే అన్న భ్రమతో తానే కర్తను అని అనుకుంటాడు. అన్ని కార్యాలు కూడా ఈ నేచర్ ఏది చేస్తుంది? నేచర్ అనేది చేయిస్తుంది మన చేత. కానీ మనమేమనుకుంటాం అజ్ఞానంతో, జీవాత్మ తాను ఈ శరీరమే, మనం అనేది ఈ శరీరమే అన్న భ్రమతో, మనమే ఇవన్నీ చేస్తున్నామన్న భ్రమతో అని అనుకుంటాడు. జీవాత్మ అంటే శరీరము, ఈ శరీరమే అన్నిటిని చేస్తుంది అనుకుంటాడు అజ్ఞానంతో. ఓ అర్జున, జ్ఞానులు ప్రకృతి గుణములు మరియు కర్మల నుండి జీవాత్మను వేరుగా చూస్తారు. గుణములే ఆ ఇంద్రియము, మనస్సు వంటి రూపంలో ఉన్న గుణములు కదులుతున్నవని తెలుసుకొని వాటితో వాటి యందు ఆసక్తి కారు. గుణముల ప్రవృత్తిచే భ్రమకు లోనైన వారు వారి కర్మ ఫలముల యందు ఆసక్తి అవుతారు. ఒక భ్రమకి లోనయ్యి, ఇప్పుడు అర్జునుడు ఎలా అయితే భ్రమకి లోనయ్యారో అలా లోనయ్యి కర్మ ఫలాల యందు, అంటే నాకు పాపం చుట్టుకుంటుంది వీళ్ళందరినీ చంపేస్తే అన్న భ్రమలోకి లోనవుతారు అర్జున. కానీ ఈ సత్యంలో అర్థం చేసుకున్న జ్ఞానులు ఇది తెలియని అజ్ఞానులను కలవరపరచరాదు. చేసేది చంపేది ఏమన్నా ఉందా ఆత్మని? లేదు. ఆత్మ చంపబడుతుందా? లేదు. నువ్వేం చేస్తున్నావు? నీ కర్తవ్యం మాత్రమే చేస్తున్నావు. దాని ఫలాలను నీకు సంబంధం ఉండదు, దాని ఫలితాల్ని అని నువ్వు తెలుసుకొని కనుక చేస్తే అది మంచిది అని చెప్తున్నారు. అన్ని కార్యాలు నాకు అర్పితం చేసి, నువ్వేమేమి చేసావో అవన్నీ నాకు అర్పితం చేసి నా యందే నిరంతర ధ్యానాన్ని ఉంచుము. నువ్వు ఏం చేసినా నీ కర్తవ్య అనుసారము ఏం చేసినా అదంతా చేసి అదంతా పరమేశ్వరుడు అయినా నాకే అర్పితం చేయి. చూడు ఈశ్వర, చూడు పరమాత్మ శ్రీకృష్ణ, ఇదిగో నా కర్తవ్యం ఇది, నేను చేశాను, ఇదంతా నీకే అర్పిస్తున్నాను, అది ఏదైనా సరే అని ఆ పరమాత్మకి అర్పితం చేసి కనుక నువ్వు పరమాత్మ యందు నిరంతర ధ్యానము ఉంచాలి అని చెప్తున్నారు. ఆశ, స్వార్థం, చింతన విడిచి మరియు మానసిక శోకమును విడిచిన వాడవై యుద్ధం చేయము. చూడర్జున, ఏ కార్యాలను నీ కర్తవ్యాలను చేసి ఆ కార్యముల నుండి అన్ని కార్యములు నాకు అర్పితం చేయి. పరమాత్మ అయిన నా యందు నిరంతరం నీ ధ్యానం ఉంచు. స్వార్థం అన్న చింతని వదిలేసేయి. నీ మనస్సులో శోకాన్ని విడనాడు, బాధపడకు, శోకించకు. వీళ్ళని నేను చంపుతాను, గురువుల్ని ఎలా చంపను, ఇలా అంతా ఆలోచించి శోకానికి గురవ్వకు. ఆ శోకాన్ని విడిచిపెట్టి యుద్ధం చేయము, అదంతా నాకే అర్పించేసేయ్ అని కృష్ణువారు చెప్తున్నారు. పూర్తి శ్రద్ధ విశ్వాసంతో అసూయ లేకుండా నా బోధనలు పాటించేవారు కర్మబంధాల నుండి విముక్తులవుతారు. శ్రీకృష్ణుల వారు ఏం చెప్తున్నారు? చూడర్జున, పూర్తి శ్రద్ధగా నేనేం చెప్తున్నానో దాన్ని శ్రద్ధగా అవలంబించి, విశ్వాసంతో అవలంబించి, అసూయ లేకుండా ఎదుటి వాళ్ళ మీద ఏ ఫీలింగ్స్, చెడ్డ ఫీలింగ్స్ కానీ ఎలాంటి అసూయ ఏమీ లేకుండా నా బోధనలు పాటించేవారు కర్మబంధాల నుండి విముక్తులవుతారు. ఎవరైతే నేను చెప్పిన ఆజ్ఞలను శిరస పాటిస్తారో వాళ్ళు కర్మబంధాల నుండి విముక్తి అవుతారు అర్జున అని చెప్తున్నారు. కానీ జ్ఞానం లేక, ఇంకా ఏం చెప్తున్నారు శ్రీకృష్ణ వారు? జ్ఞానం లేక మరియు విచక్షణ లోపించిన నా బోధనలలో లోపాలు ఎతికేవారు ఈ సిద్ధాంతాలను నిర్లక్ష్యం చేసి తమ భ్రష్టత్వాన్ని తామే కోరి తెచ్చుకుంటారు. చూడు అర్జున, కొంతమంది జ్ఞానం లేని వారు వాళ్ళల్లో ఉన్న విచక్షణని కోల్పోయి నేను చెప్పిన బోధనలలో నేను ఎందుకు చెప్తున్నాను ఆ విషయాలలో లోపాలని వెతికే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ప్లస్ ఈ సిద్ధాంతం నేను చెప్పిన వాటిని పాటించకుండా నిర్లక్ష్యం చేసిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళే నాశనం అయిపోతారు అని చెప్తున్నారు. వివేకవంతులు కూడా తమ ప్రకృతి స్వభావాన్ని అనుసరించి పనులు చేస్తారు. అన్ని ప్రాణులు తమ తమ సహజ ప్రవృత్తికి అనుగుణంగా నడుచుకుంటాయి. అన్ని ప్రాణులు లోకంలో వాటి నేచర్కి వాటి ప్రవర్తనకి అనుగుణంగానే నడుచుకుంటాయి. దీనివల్ల దీనిని నిగ్రహించటం వల్ల ఏమిటి ప్రయోజనం? ఇంకా ఏం చెప్తున్నారు వివేకవంతులైన వాళ్ళు? శ్రీకృష్ణుల వారు చెప్తున్నారు అర్జునుల వారికి, ఇంకా ఆయనకి ఇంకా ప్రబోధ చేస్తున్నారు. ఈ డిస్కషన్ అంతా మిడ్ ఆఫ్ the అక్కడ జరుగుతుంది కురుక్షేత్ర సంగ్రామంలో అక్కడ మధ్యలో నిల్చొని ఇవంతా ప్రబోధ చేస్తున్నారు. వివేకవంతులు తమ ప్రకృతి స్వభావాన్ని అనుసరించి నేచర్కి తగ్గట్టుగా పనిచేస్తూ ఉంటారు. అన్ని ప్రాణులు వాటి వాటి సహజ ప్రవృత్తి తగ్గట్టు నడుచుకుంటాయి. అంతే కదా మరి. సింహం ఉంటే అవి వేటాడి తినాలి. సాధు జంతువులు సాధు జంతువుల్లాగా జీవిస్తాయి. ఇట్లా వాటి నేచర్కి తగ్గట్లు అవి ప్రవర్తిస్తూ ఉంటాయి, నడుచుకుంటుంటాయి. దీనిని నిగ్రహించటం వల్ల ఏంటి ప్రయోజనం? ఇప్పుడు నేచర్లో ఉన్న జీవులే వాటి వాటి నేచర్కి అనుగుణంగా అవి చేసుకుంటూ వెళ్ళిపోతాయి. ఇప్పుడు దాన్ని నిగ్రహించడం వల్ల ఏం ప్రయోజనం అంటే, ఇప్పుడు ఆయన ఏమంటున్నారు ఇండైరెక్ట్గా, నీ కర్తవ్యం ఏంటి, నీ నేచర్ ఏంటి, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి, ఒక ఏమంటారు దాన్ని, దృష్టులను సంహరించి ధర్మాన్ని రక్షించవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? అర్జునుడి మీద ఉంది. ఇప్పుడు అది ఆపటం వల్ల, అది నిగ్రహించటం వల్ల ఏంటి ప్రయోజనం? ఇంద్రియాలు సహజంగానే ఇంద్రియ వస్తు విషయములపై రాగద్వేషములు కలిగి ఉంటాయి. కానీ వాటికి వశం కాకూడదు. ఇంద్రియాలకు ఆ అట్రాక్షన్కు వశం కాకూడదు. ఎందుకంటే ఇవే మనకు ప్రతిబంధకాలుగా నిలుస్తాయి మరియు అవే శత్రువులు అవుతాయి. మనం ఎప్పుడైతే మన ఏంటి ఆ అట్రాక్షన్స్కి, ఇంద్రియాల అట్రాక్షన్స్కి లోనయ్యామో, ఇప్పుడు అర్జునుడు ఎట్లా లోనయ్యాడు? నా బంధువులే, నా గురువులే, నేను చంపను, యుద్ధం చేయను, వెనుదిరిగిపోతానని ఎట్లా మాట్లాడుతున్నాడు? సో దాని గురించి చెప్తున్నారు. ఇంద్రియాలు సహజంగానే అలాంటి స్థితిని కలిగి ఉంటాయి, కానీ వాటి వశమైపోవద్దు. ఎందుకంటే వాటి వశమయ్యావో అది నీకు ప్రతిబంధకాలుగా నిలుస్తాయి, అవే నీకు శత్రువులు అని చెప్తున్నారు. ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయటం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించటమే అత్యుత్తమము. నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించటంలో మరణించినా సరే మంచిదే, కానీ ఇతరుల మార్గం అనుసరించటం ప్రమాదకరమైనది. చూడు అర్జున, మన స్వధర్మం ఏదైతే ఉందో అది నిర్వర్తించటం అన్నిటికైనా ఉత్తమం. ఆ స్వధర్మం నిర్వర్తించటంలో నువ్వు మరణించినా సరే మంచిదే అది. అంతేకాని ఇతరుల ధర్మాన్ని అనుసరించటం అన్నది చాలా ప్రమాదకరమైనది. నీ స్వధర్మం ఏముందో అది చెయ్యి, పక్కన వాళ్ళ ధర్మాన్ని అనుసరించ అవసరం లేదు, అది ప్రమాదకరం కూడా. మనం ఎల్లప్పుడూ ఎలా ఉండాలి, మన ధర్మం ఏంటి అది అనుసరిస్తూ వెళ్ళిపోవటమే మన ధర్మం, అదే మనకు మంచిది అని చెప్తున్నారు. అప్పుడు అర్జునుడు ఇలా అడిగాడు, ఓ కృష్ణ, శ్రీకృష్ణ, ఎందుకు ఒక వ్యక్తి అయిష్టంగా అయినా బలవంతంగా ఏదో శక్తి చేపించినట్లు పాప పనులు చేయటానికి ప్రేరేపించబడతాడు? ఎందుకు ఒక వ్యక్తి? అప్పుడు ఇవన్నీ విన్న అర్జునుడు శ్రీకృష్ణుల వారిని ఒక క్వశ్చన్ అడిగారు, ఎందుకు వ్యక్తి అయిష్టంగా అయినా బలవంతంగా ఏదో శక్తి చేపించినట్లు పాప పనులు చేయటానికి ప్రేరేపించబడతాడు అని. ఈ క్వశ్చను అర్జునుడికి ఎలా చెప్తున్నారు దీనికి ఆన్సర్ అంటే, రజోగుణము నుండి ఉత్పన్నమయ్యే కామమే తదుపరి క్రోధముగా పరిణామం చెందుతుంది. దీనిని లోకంలో సర్వనాశనం చేసే పాపిష్టి దాన్నిగా తెలుసుకోవాలి. నిప్పు పొగచే కప్పబడినట్లు, అద్దం దుమ్ముచే మసకబారినట్లు, గర్భాశయంచే శిశువు నింపబడినట్లు ఒక వ్యక్తి యొక్క జ్ఞానము కామ కోరికలతో నింపబడుతుంది అని శ్రీకృష్ణ వారు అర్జునుల వారికి బోధించారనమాట. సో ఇక్కడితో ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. రేపటి దాంట్లో ఇంకా ఏం చెప్తున్నారు శ్రీకృష్ణ వారు అర్జునుల వారికి అని ఇంకా మాట్లాడుకుందాం. అందరూ చక్కగా ఈ వీడియోని చూడండి. భగవద్గీతలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు మనకి ఏం ప్రబోధించారు అన్నది చక్కగా అర్థం చేసుకోండి. ఆయన మన కర్తవ్యాలేంటి, మన ధర్మాన్ని మనం ఎలా చేయాలి అన్నది ఎంతో చక్కగా వివరించారు. సో ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు ప్రబోధించిన ఈ భగవద్గీతలోని ప్రతి అర్థాన్ని మనం అర్థం చేసుకొని ముందుకు సాగటమే, దానిలోని అర్థాన్ని గ్రహించడమే మన జీవితానికి ఉన్న పరమార్థం అని మీరందరూ అర్థం చేసుకోవాలి, మనందరము అర్థం చేసుకోవాలి. దానిలోని అర్థాన్ని గ్రహించటం మన అందరి కర్తవ్యం అని కూడా అర్థం చేసుకొని మీరందరూ చక్కగా విని అర్థం చేసుకోండి. మరలా రేపు కలుద్దాం. అంతవరకు నమస్కారం.